అలాగే రథయాత్ర అయితే మీకు చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అద్భుతంగా వచ్చింది వీడియో. నువ్వు తీసుకెళ్ళిపో.
వ్యాపించి ఉంది. ఇప్పుడు కూడా చూస్తే మనకి say no to addiction.
One minute one minute start.
Hare Krishna. ఇది మన విజయవాడ ఇస్కాన్ గ్రూప్, ఇది వాట్సాప్ గ్రూప్, ఇన్స్టాగ్రామ్ గ్రూప్, ఇది యూట్యూబ్ గ్రూప్. ఇది మీరు ఫాలో చేస్తే మీరు మీకు రోజు డైలీ దర్శన, ఏ ఈవెంట్ వస్తాయి, ఫెస్టివల్, అది అన్నీ దానిలో వచ్చేస్తాయి.
Okay. Hare Krishna Hare Krishna. ఇదే మన రథయాత్ర అనమాట, పూరి జగన్నాథ స్వామి రథయాత్ర ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
చైతన్య
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద.
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇట్లా
జపమాలలు మాకు రిటర్న్ ఇచ్చేసి మీ పేరు, ఫోన్ నంబరు ఇక్కడ బుక్లో రాసి హరినామం స్టాల్స్ స్టాల్ నెంబర్ ఫిఫ్టీన్కి రండి.
జై జగన్నాథ్. భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా
జై కృష్ణ, జై జగన్నాథ్. ఈ ఈ జగన్నాథ్ రథ యాత్ర రథ మేళాకి విచ్చేసిన భక్తులందరూ కూడా జగన్నాథ్ దివ్య దర్శనం చేసుకొని గుండీచా మందిరంలో గుండీచా మందిరం వచ్చిన తర్వాత
హరినామం స్టాల్ స్టాల్ నంబర్ పదిహేను, స్టాల్ నంబర్ పన్నెండు.
ఏంటంటే యువకులందరూ ఈ యొక్క ఏదైనా చెడు అలవాట్లకు మనం దూరంగా ఉండాలి అంటే వాటిని మంచి అలవాట్లతో రీప్లేస్ చేయాలి. సో భక్తి మార్గం.
Jagannath Unite against addiction and stand with Jagannath Swami Unite.
Addiction. Let's all together fight to make improvement and build an addiction-free society.
photo కూడా తీరా.
మన ఆంధ్రప్రదేశ్ను, మన భారతదేశాన్ని, మన ప్రపంచాన్ని ఎడిక్షన్ ఫ్రీగా చేయడంలో ఎంతో అద్భుతమైనటువంటి సమాచారం మనం మన విధానాన్ని వేరు వేరు పద్ధతిలో వస్తూ కార్యక్రమాలన్నీ కూడా సాగుతుంది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈ సందర్భంగా ఎర్త్ హీరోస్ అగెనెస్ట్ ఎడిక్షన్ కు అందించవలసిందిగా కోరుతూ, మీరు చక్కగా మీ సిగ్నేచర్ని ఫోటో తీసుకొని ISKCON Vijayawada ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ కొలాబరేట్ చేయవచ్చు.
Rama Rama Hare Hare. Hare Krishna. హరే కృష్ణ. దర్శనం తీసుకున్న భక్తులందరికీ విన్నపం ఏంటంటే, మనం మందిరానికి వచ్చినప్పుడు దర్శనంతో పాటు, భగవంతుడి యొక్క దర్శనంతో పాటు ఆయన యొక్క సంకీర్తన కూడా చేయడం అనేది చాలా చాలా మంచిది.
ఇంత చక్కటి దైవ కార్యక్రమాలు, మన వంతు సేవ స్వామివారి కృపను మనకు అందించేటటువంటి సద్భాగ్యం మనకు ఇస్కాన్ విజయవాడ వారు ఉన్నారు.
కనుక మీరు దర్శనం తీసుకున్నప్పుడు దర్శనంతో పాటుగా ఈ హరే కృష్ణ కీర్తనలో కూడా పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాం.
మరి సందర్భంగా అందరూ కూడా కార్యక్రమాలు సద్వినియోగం పరచుకోవాల్సిందిగా మనవి చేస్తూ జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాత.
హరే కృష్ణ. పాల్గొనండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
స్వామివారి యొక్క దర్శనం మన మంచి మనసుతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని తలుచుకుంటే స్వామివారు మనతో పాటు మనకి మన ముందు ఉంటూ మరియు మనకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా స్వామివారు మనందరికీ కూడా సహాయం చేస్తూ ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది.
హరే కృష్ణ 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 హరే రామ హరే రామ
భక్తి శ్రద్ధలతో నమ్మకంతో స్వామివారిని తలుచుకుంటే జగన్నాథుడు మనందరికీ
రామ రామ హరే హరే. హరే కృష్ణ కృష్ణ
స్వామివారి సంకీర్తన చేస్తూ ఆహ్వానాన్ని కోరుకుంటూ
రామ రామ హరే హరే.
జగన్నాథ రథయాత్ర మహోత్సవాలు రెండు రోజుల కార్యక్రమాలు
హరే
భక్తులందరూ స్వామి సుమాంజలి.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
రథయాత్రలో స్టాల్స్ అన్నమాట.
సంప్రదించగలరు. గోదావరి కృష్ణ కోఆపరేటివ్ లిమిటెడ్
ఈ రథయాత్రలో చాలా స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఇక్కడ స్టాల్స్ లో మనకి కావాల్సిన దేవుడు స- దేవుడు ఐటమ్స్ అన్ని ఉన్నాయన్నమాట. అంటే లైక్ భగవద్గీత, అలాగే మన ఇంట్లో పెట్టుకునే ఏ, దేవుడి ఫొటోస్ ఆ సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి, హెయిర్ బ్యాండ్స్, ఇయర్ రింగ్స్ అన్ని ఉన్నాయి. తర్వాత కృష్ణుడి నెమలిక అన్నీ ఉన్నాయి ఇక్కడ.
మంచి జరగాలి అనే ఉద్దేశంతో మనం ఏదైనా
చాలా చాలా షాపింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. మనకి ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు.
అందిస్తే చాలా మంచి
చూసారు కదా, ఇక్కడ ఆల్ ఐటమ్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయి. ప్రసాదాలు, అలాగే హెయిర్ చేతికి బ్యాండ్స్, దేవుడికి సంబంధించిన బ్యాండ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ.
డివోటీస్, గిఫ్ట్
అది కూడా లో బడ్జెట్లో ఉన్నాయన్నమాట. ఇదిగోండి భగవద్గీత, భగవద్గీత కూడా ఇక్కడ అమ్ముతున్నారు.
సభ్యులకి, మన కూడా అందిస్తే
ఈ భగవద్గీత మనకి ఆ, కన్నడ ఆ, కన్నడంలో ఉంది, సాంస్క్రిట్ ఉంది, తెలుగు కూడా ఉంది. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. హిందీ కూడా అవైలబుల్గా ఉందంట.
ప్రభుపాద బుక్ స్టాల్
సరే కదా, భగవద్గీత అయితే నేను ఫస్ట్ టైం అయితే చూస్తాను. తర్వాత ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. అన్ని వెజ్జే ఉంటాయి ఇక్కడ, నాన్ వెజ్ ఉండదు. పిజ్జా, వెజ్ పిజ్జా వచ్చి హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు.
మరిన్ని వివరాలకై
పానీపూరి అన్నీ ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ ఐస్ క్రీమ్, ఫలోడా,
అయినటువంటి టేస్టీ
ఇవంటే సమోసాలు, స్వీట్స్ అన్నీ ఉన్నాయి. పానీపూరి దగ్గర అయితే కొంచెం క్రౌడ్ అయితే ఉన్నారు. మన వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అయితే పానీపూరి అయితే కన్ఫామ్గా తింటున్నారు. ఇక్కడ ఏంటంటే ఫ్రీ టీసీ చెట్లు అయితే ఇస్తున్నారు అనమాట.
అందించాలి అనుకుంటున్నారా?
చూడండి, అసలు హెవీ క్రౌడ్ ఉంది ఇక్కడ ఈ చెట్ల దగ్గర అయితే. ఏంటంటే తులసి చెట్టు అనమాట.
నాలుగు విఆర్ చేయవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎపిక్యూరియన్ ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి హోల్డ్ the break gaming start అయిపోయిందండి. ఆల్రెడీ చాలా మంది పార్టిసిపేట్ చేస్తూ
రాధారమణ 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 జై బోలో రాధారమణ కీ. శంకమా నీవు సాక్షి, శంకమా నీవు సాక్షి.
రాసి ఇవ్వబోతున్నారు.
Krishna Hare Krishna.
కష్టపడుతున్నాడు బాబాయ్.
ఏంటిది?
జై జగన్నాథ్.
అన్నదానం ప్రసాదం కౌంటర్.
హరే కృష్ణ హరే కృష్ణ.
పూలు వస్తున్నాయా?